ఈ కులాల వాళ్ళ అసమానత్వాన్ని అనుభవించవలసిందని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. రెండు రకాల వాళ్ళు సమాజంలో మనకు కనిపిస్తున్నారు. ఇంకొక వర్గం హిందూ ధర్మానికి, హిందూ గ్రంథాల్లో ఉన్న అంశాలకు, ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అసమానత్వానికి సంబంధం లేదు, ఈ అసమానత్వం పోవాలని కోరుకునేటువంటి ఒక సమాజం పెద్ద ఎత్తున ఉంది. కనుక ఈరోజు హిందూ మతంలో ఉన్నటువంటి కుల సమానతలు పోవాలి. ఈరోజు హిందూ మతం అనుకుంటూ, మా హిందూ మతం అనుకుంటూ కుల సమానతలు ఎక్కడున్నాయో అవన్నీ నిర్మూలించబడాలి. మానవులందరూ సమానమే. అన్నమయ్య ఏ ఏ ఆశయం కోసమైతే పనిచేశాడో, బ్రహ్మం ఒకటే, పరబ్రహ్మం ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెండు భూమి ఒకటే, చండాలుడు ఉండేటి సరిభూమి ఒకటని ఏ సమానత్వం కోసం అన్నమయ్య జయంతి, అన్నమయ్యకు మనం ఇచ్చే నిజమైన నివాళి, అన్నమయ్య కోరుకున్నటువంటి ఆశయం Hindus for plurality and equality. హిందూయిజంలో ఈ అసమానత్వాలు పోతే హిందూయిజం అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది, ముందుకెళ్తుంది. నిజమైన పరిష్కారం, నిజమైన నివారణ అనేటువంటి దాన్ని కనిపెట్టి.